దీన్ని మనం పరిగణిస్తూ నూట యాభై సంవత్సరాల క్రిందట ఇదే రోజున పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దీన్ని మనం జాతీయ గేయంగా గుర్తించడం జరిగింది. అయితే ప్రతి రోజుకి ఒక విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా అది విద్యార్థిని విద్యార్థులు ఉదయం లేచిన వెంటనే ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి, ఇంతకుముందు గడిచిన కాలంలో ఎవరు ఈ రోజున మంచి విషయాన్ని మన సమాజానికి, దేశానికి, లోకానికి అందించారనేది మీరు గుర్తుంచుకోవడం కోసం, మిమ్మల్ని కొంచెం సెన్సిటైజ్ చేయడం కోసం ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి అదే రోజు అదే టైంకి మనం జాతీయ గేయంని ఆలపించేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అదేవిధంగా మనకి national song, national anthem. National song అంటే ఏంటి, నేషనల్ యాంథమ్ అంటే ఏంటి, చాలామందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఈ national song Vande Mataram, national anthem Jana Gana Mana. దాన్ని ఎవరు రచించారు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దాన్ని రచించారు.
గర్వకారణమైన ఒక రోజు. వందే మాతరం అంటూ మొత్తం భారతదేశాన్ని కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తిని, వాళ్ళల్లో ఉన్న అణు అణువుని కదిలించేటట్లు ఒక గొప్ప గీతం వందే మాతరం అనే ఒక స్ఫూర్తినిచ్చే గీతం రాయబడింది. ఇది ఈ రోజుటికి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. ఒక సినిమాలో ఏదో చెప్తారు, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న వాళ్ళని నిద్ర లేపేది కళ అని. అంటే మనం మామూలుగా పడుకున్నప్పుడు మనకి డ్రీమ్స్ వస్తాయి, కానీ మిమ్మల్ని నిద్ర కూడా పోనీయకుండా ఏదో ఒక ఆలోచన వైపు, ఏదో ఒక లక్ష్యం వైపు మిమ్మల్ని నడిపిస్తారు, గోల్స్ వైపు. అంత పవర్ ఆర్ట్లో ఉంటుంది. మనము ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని స్పీచ్లు చెప్పినా కలగని ఒక భావం ఒక పాటలో ఉంటుంది, ఒక ఆటలో ఉంటుంది. అట్లాంటి ఒక గొప్ప గీతం వందే మాతరం. వందే మాతరం గీతం ఎంత పవర్ఫుల్ అంటే ఇవాళ కూడా వందే మాతరం శబ్దం వినపడినా చాలామందికి ఇంకా గూస్ బంప్స్ వస్తాయి. అంత గొప్ప గీతం చాలా మందిని ఏకం చేసి, మన సమాజం భారతదేశం అనుకుంటే ముఖ్యంగా రకరకాల కులాలు, మతాలు, లేకపోతే రకరకాల వర్ణాలు, భాషలు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న ఈ ఒక్క గీతం చాలామందిని ఏకతాటిగా ఒక వైపుకు తీసుకొచ్చి స్వాతంత్రం వైపు మనల్ని నడపడానికి చాలా ముఖ్య భూమిక పోషించింది. అట్లాంటి గొప్ప గీతం రచించిన మన బంకిం చంద్ర చటర్జీ గారికి మనం ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
G V Mall, R R Pet, Eluru.